నమస్తే, welcome to Kavya screen garden. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్క వచ్చేసి yalukalumokka అండి. దీన్ని మన ఇంట్లోనే చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఫ్లవరింగ్ అయితే వచ్చిందనమాట. ఈ మొక్కని ఎలా పెంచుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Subscribe my channel. ముందుగా యాలకుల మొక్కని రెండు రకాలుగా అయితే పెంచుకోవచ్చండి. మన ఇంట్లో యాలకులు ఉంటాయి కదా, వాటిలో నుంచి సీడ్స్ తీసుకుని మనం మొక్క పెంచుకోవచ్చు. లేదా నర్సరీ నుంచి తెచ్చుకుని కూడా మనం మొక్కనైతే ఈజీగా పెంచుకోవచ్చండి. దీని పాట్ విషయానికి వస్తే 50 రూపీస్ పాట్లో అయితే ఉందండి. కానీ 100 రూపీస్ పాట్లో ఉండడం ఇది బెస్ట్ అనమాట. ఎందుకంటే దీని పక్కనే బ్రాంచ్ల కింద పక్క పక్కనే వచ్చేస్తాయి అన్నమాట. ఇవి దుంపలుగా కింద ఉంటాయి అన్నమాట. ఇది ఒక మొక్కగా కాకుండా పక్కన కూడా చాలా మొక్కలు అయితే వచ్చేస్తాయండి. దాని గురించే పాట్ అనేది పెద్దగా పెట్టుకోవడం మంచిదన్నమాట. అలాగే 50% మట్టి, ఇంకా కౌ మెన్యూర్ కానీ లేదా వర్మీ కంపోస్ట్ ఇలాంటివి ఇసుక కొంచెం కలుపుకుని మొక్కనైతే పెట్టుకోవాలండి. ఇది అచ్చం మనం అల్లం మొక్కలు ఉంటాయి కదా, అలానే ఉంటుందన్నమాట. మీరు నర్సరీలో తెచ్చుకునేటప్పుడు మన ఆకులు నలిపి మనం స్మెల్ చూసినట్లయితే యాలకుల స్మెల్ వస్తుందండి. అలాంటిదే మనం తెచ్చుకోవాలన్నమాట. ఇదైతే 2.5 ఇయర్స్ అయితే అయ్యిందండి ఈ మొక్క తెచ్చి. చూసారు కదా, ఫ్లవరింగ్ కూడా వచ్చిందనమాట. దీని వాటరింగ్ విషయానికి వస్తే మనం నార్మల్ మొక్కలకి ఎలా అయితే వాటరింగ్ చేస్తామో అలాగే దీనికి వాటరింగ్ అనేది ఇవ్వచ్చండి. దీనికి ఒక 20 డేస్ 25 డేస్ అలాగా కౌ మెన్యూర్ కానీ మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చేసి ఈ మొక్క అయితే ఇవ్వచ్చు అనమాట. మీరైతే చూడొచ్చండి, వేసినప్పుడు ఒక్క మొక్కే ఉందన్నమాట. కానీ చూసారు కదా, పక్క నుంచి ఎన్ని మొక్కలైతే వచ్చేసాయో. అలాగే పూర్తి సన్లైట్లో ఉన్నా కానీ ఈ మొక్కకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మనం యాలకులు వచ్చే వరకు కూడా మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఈ ఆకుల్లో కూడా ఆ ఫ్లేవర్ అయితే ఉంటుందన్నమాట. వీటిని మనం టీలో కానీ అలాంటి వాటిలో చిన్న చిన్న ముక్కలుగా చేసి మనం వాడుకోవచ్చు అండి. అలాగే మనం ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్లు కూడా యాలకుల స్మెల్ అయితే వస్తుందండి. చూసాను అనమాట నేను తీసి. yalukalumokka పెట్టిన దగ్గర నుంచి మనం మొక్క వేసుకున్న దగ్గర నుంచి మనకి 3 ఇయర్స్ అయితే పడుతుందండి. ఇలా పూత వచ్చి మనకి యాలకులు కాయడానికి ఎక్కువ టైం అయితే తీసుకుంటుందండి. అందుకనే మనం దీన్ని పెద్దగా కేరింగ్ చేయాల్సిన అవసరం లేదు. మొక్క తీసుకొచ్చి పెట్టి అప్పుడప్పుడు ఫర్టిలైజర్స్ కానీ అలాంటివి వాటర్ కానీ అలాంటివి ఇస్తే సరిపోతుందండి. ఎప్పుడైతే పూత అనేది స్టార్ట్ అవుతుందో అప్పుడు మనం ఫెర్టిలైజర్, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చేస్తూ ఉంటాం కదా, బనానా ఫెర్టిలైజర్ అలాంటివి, కౌ మెన్యూర్ ఫెర్టిలైజర్ అలాంటివి ఇస్తూ ఉంటే సరిపోతుందండి. అప్పటి వరకు కూడా మనం ఈ లీఫ్ని అయితే మనం వాడుకోవచ్చు అనమాట.
చూసారు కదండి, చాలా సింపుల్గా అయితే మనం యాలకుల మొక్కని ఇంట్లోనే ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి.